Hello, hi friends, మీ ముందుకు HK public వాయిస్ని తీసుకొస్తున్నాం. మీ హర్నాథు మంచి మంచి వీడియోలు చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం. అందుకోసం just for a change అనే నినాదాన్ని ఈ HK public voice మీ ముందుకు తీసుకొస్తుంది.
నశించాలి కేంద్ర ఎన్నికల సంఘం. బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తున్న ఎన్నికల సంఘం. SIRను ఆంధ్రప్రదేశ్లో అమలు. SIRను ఆంధ్రప్రదేశ్లో అమలు. దేశవ్యాప్తంగా SIRను అమలు. మన దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తినాయి. అది బీజేపీ అమలు చేయలేకపోయింది. ప్రజలందరూ వ్యతిరేకించారు. ఒక మైనార్టీ, ముస్లిం వాళ్ళే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న మేధావులు, అదేవిధంగా మహిళలు, కార్మికులు, అనేక వర్గాలందరూ రోడ్డు మీదకి వచ్చి దిగ్బంధం చేశారు. అందుకోసమే బీజేపీ తోక మడిసి పక్కకు విరమించుకోవాల్సి వచ్చింది. అటువంటి దాన్ని ఈరోజు CAA, అదేవిధంగా జాతీయ పౌరసత్వ రిజిస్ట్రేషన్ పేరుతో ఈ రెండు అమలు చేయడానికి బీజేపీ ఎన్నికల సంఘాన్ని ఒక ఆయుధంగా మలుచుకుంది. అయ్యా, ఎన్నికల సంఘం ఏ విధంగా ఉండాలా? రాజ్యాంగం మీకు, బీజేపీ వాళ్ళకి, రేపు కాంగ్రెస్ వాళ్ళకి, ఇంకోటి అధికారంలోకి వచ్చేవాడికి తొత్తుగా ఎవరు వచ్చామనిందా అని చెప్పి మేము అడుగుతున్నాం CPM party తరఫున. అది స్వతంత్ర వ్యవస్థ, స్వతంత్రంగా పనిచేయాలా. ఇక్కడ అవినీతికి తావు లేకుండా ఎన్నికల సంఘం పనిచేయాలా. అటువంటిది వదిలేసి ఈరోజు బీజేపీకి తొత్తుగా వ్యవహరించి ఆడ కేంద్ర హోంశాఖ మంత్రి ఆదేశాలు ఇస్తే నువ్వు పౌరసత్వ చట్టాన్ని కూడా దీన్ని జోడించి, అదేవిధంగా మత ప్రాతిపదికన, అదేవిధంగా అక్కడ అంటే పాత ఓటర్ లిస్టుని పెట్టుకొని చేయాల, ఏదైనా చేర్పులు మార్పులు చేయాలా. అట్ట చేయరట, మొత్తం పక్క పెట్టేసి కొత్త లిస్టు తయారు చేస్తారట. ఇక్కడ అనుమానాలు వచ్చాయి, కొత్త లిస్టు తయారు చేయడం ఏంది అని అనుమానాలు వచ్చినాయి. కొత్త లిస్టు తయారు చేసేదాని వల్ల ఏమైందంటే 2 నెలల్లో బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ 2 నెలల బీహార్ ఎన్నికల్లోనే ఇప్పుడు 65 లక్షలు మందికి నోటీసులు ఇచ్చినారు. ఈ దేశ పౌరులా కాదా మీరు, ఈ దేశంలో ఉన్నట్టు మీ దగ్గర ఆధారాలు ఏమున్నాయి, మీరు డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీ ఇవన్నీ ఎక్కడున్నాయి అని అన్నాడు. అందుకే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, అయ్యా మీరు చెప్పే ఎన్నికల సంఘం నిబంధనలు ఇప్పటికి ఇమ్మీడియట్ నన్ను తెమ్మన్నా మేము కూడా తెచ్చే పరిస్థితిలా అంటే నన్ను తీసేస్తారా, నన్ను తీసేస్తారా అంటే ఓటు నేను పోతే నేను పౌరుడు కాదా ఈ దేశానికి అని మాట్లాడినాడు. అందుకు ఈ దేశంలో ఆధార్ కార్డు వెనకాల ఉంటుంది. ఈ భారతదేశంలో ఎక్కడైనా నువ్వు ఐడెంటిఫై అయ్యేదంటే ఆధార్ కార్డు. అప్పుడు అది చెప్పే కదా మన వాళ్ళు ఓటర్లో క్యూలో పెట్టి అంతా తీపిచ్చింది. ఇప్పుడు ఆధార్ కార్డు లేదట.
ఓటు కార్డు కూడా లేదంట. మళ్ళీ మా నాయన 1980 నుంచి ఓట్లు వేసినాడు, ఆయన కార్డు కూడా ఉంది. ఇప్పుడు ఆయన కూడా ఓట్లే, అది కూడా తీసుకోండి పరిగణనలోకి. రెండోది రేషన్ కార్డు ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో వీళ్ళకి ఈ కుటుంబ సంక్షేమ పథకం ప్రకారం వాళ్ళకి బియ్యము సివిల్ సప్లయరు వాళ్ళు ఇస్తారు, అది కూడా చెల్లుబాటు కాదంట. అంటే ఈ మూడు కాకుండా నువ్వు ఏం చేయాలనుకున్నావో అంటే బీజేపీ చెప్పినట్టు నువ్వు చేస్తావు. తిరుపతి ఎంపీ ఎన్నికలు జరిగినప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ పుంగనూరు, ఆ పక్క పీలేరు, ఆ ఎర్రవారిపాలెము, ఆ చుట్టుపక్కల వాళ్ళందరినీ తీసుకొచ్చి లుంగీలు కట్టించి పంచెలు కట్టించి తెల్ల సక్కాలు వేసి అందరు క్యూలో పెట్టాడు. వాళ్ళకేమి ఓటు కార్డు చూపించే అవసరంలా, డైరెక్ట్ స్లిప్ ఉందా పోయి ఓటేసేది. అట్టగా దొంగ ఓట్లన్నీ వేసినారు, అందరూ కూడా పట్టుకున్నారు. ఎందుకంటే SIR అమలైందనుకో ఇదే పరిస్థితిలో దేశం మొత్తంగా ఉంటుంది. నిజమైన ఓటర్లు అనేది ఉండరు, దొంగ ఓటర్లు వీళ్ళందరూ పక్క నియోజకవర్గంలో లేకపోతే వాళ్ళ అనుకూలంగా అన్ని కూడా పెట్టుకొని చేస్తారు. బీజేపీ మళ్ళీ అధికారంలో రావడానికి చేస్తారు. అట్టగా తిరుపతి ఎన్నికల్లో కూడా డిగ్రీ ఓటు కూడా లేనాయమా, 6వ క్లాస్ చదివినామా, నువ్వేం చదివినామ్మా అంటే నేను 6వ క్లాసు. ఒక విలేకరు అన్నాడు, అవునమ్మా ఇది డిగ్రీ ఉండాలంటే అదేమో నాకు తెలీదు, వాళ్ళు స్లిప్ ఇచ్చినారు నేను పోయి ఓటేస్తానా. ఇంకో ఏమంటుంది, నా ఓటు నేను వేసుకుంటా అమ్మా, ఇది నువ్వు 5వ క్లాస్ చదివినావు తల్లి, నీకు లేదు తల్లి అంటే కూడా ఒప్పదు. నాకు ఓటు ఉంది చూరా, నాది ఉంది కాబట్టి వచ్చిన అని. ఎట్టా ఈ ఇక్కడ ఎట్లా జరిగిందో మన తిరుపతి పార్లమెంట్ ఎన్నికలు ఎట్లా జరిగినాయో ఆ విధంగా అక్కడ చేస్తుంది. ఇప్పుడు మహారాష్ట్రలో కూడా అదే విధంగా చేసింది. మహారాష్ట్రలో విచిత్రం ఏంటంటే ఒక సంవత్సరం కాదు ఓటు నమోదు చేసుకునేది, 5 నెలల్లోనే కోటి మంది ఓటర్లు నమోదైనారు. అంటే మన వాళ్ళు చేసుకున్నాను ఆయన అంటే సంవత్సరాలతో తరబడి వెంబడించినా అవ్వదు. అట్టా 5 నెలల్లోనే కోటి ఓటర్లు నమోదు చేసుకోవడం ఎన్ని అనుమానాలు తావిస్తున్నాయి. అందుకు ఈవీఎంల మీద అనుమానాలు వచ్చా. ఏడు చూస్తే ఈ ఓటర్లు దొంగ ఓటర్లు అన్నీ నమోదు చేస్తా. రెండోది ఉండే ఓటర్లు మృత ప్రాతిపదికన ఓటర్లు తొలగిచ్చేసా. ఇప్పుడు ఏమంటున్నారు బీహార్లో నేపాల్ వాళ్ళు, రెండోది ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు, ఇంకోళ్ళు మహన్మాని వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు అని ప్రచారం చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారా? BJP media, BJP social media వాళ్ళు ఇటు చేస్తున్నారు. వాళ్ళ సోషల్ మీడియాలో చూస్తే మన ముస్లింలు తిడుతున్నారు, కమ్యూనిస్టు వాళ్ళు తిడుతున్నారు ముఖ్యంగా. ఎందుకంటే కమ్యూనిస్టులు ఆ మైనార్టీ ప్రజానికి మద్దతుగా నిలబడుతున్నారు. వాళ్ళు లేకపోతే ఎరక మనం ఏ విధంగానే చేసి ఉండొచ్చు అని చెప్పి ఈరోజు ఆ విధంగా చేస్తున్నారు. అందుకోసం దీన్ని అంతా కూడా మనం ఐకమత్యంగా అందరూ కలిసి కలిసి, అందుకే ఈరోజు జెండాలు ఎవరు పెట్టేలా, ఎందుకు పెట్టేలా, మన మైనార్టీ సోదరులు వస్తున్నారు, కలిసి పోరాటం చేద్దాం, దీన్ని ప్రతి ఒక్కరు కూడా అడ్డుకొని చేయాలని చెప్పి మనం ఈరోజు కూడా జెండాలు కూడా పెట్టద్దు, అందరూ కలిసి చేద్దాం, అందరూ కలిసి చేసినట్టు ఉండాలా అని చెప్పి చేసాం. రేపు భవిష్యత్తులో ఆవాజ్ కమిటీ ఇక్కడ కన్వీనర్ కమిటీకి అన్నగారు ఉండారు. అదేవిధంగా ఇక్కడ ఒక పట్టణంలో మన దిలీప్ అన్నగారు ఆయనకి బాధ్యత ఇచ్చాం. ఇక్కడ ఒక కమిటీ కూడా రేపు నెలలో ఏర్పాటు చేసి ఇక్కడ టీం ఉండాలా, నేను టీము, అదేవిధంగా మండల స్థాయిలో కూడా ఒక పెద్ద టీం ఉండాలా. రేపు ఏ పిలిపించిన ముస్లిం మైనార్టీలకి ఇట్లా జరగబోతోంది చేస్తాం అంటే ఖబర్దార్ బీజేపీ, నీ తాడు తీస్తాం. ఎన్నికల సంఘం కూడా రాజ్యాంగబద్ధంగా వాళ్ళు పనిచేయాలా, లేకపోతే ఈ దేశం నుంచి ఈ రాష్ట్రం నుంచి నిన్ను కూడా బహిష్కరిస్తామని చెప్పి ఎన్నికల సంఘానికి బీజేపీకి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చేద్దాం.